అప్పటి సినిమాలో విఎఫ్ఎక్స్ ఉంది, కానీ అప్పటి సినిమాలో విలువల్లో ఉండేవి. ఇప్పటి హీరోలు స్టైల్ నేర్పుతున్నారు, అప్పటి హీరోలు జీవితం అంటే ఏంటి, జీవితంలో ఎలా బతకాలి అని నేర్పించారు. ఎనభై ఏళ్ల క్రితం తీసిన సినిమా ఈరోజు మనల్ని ఏడిపిస్తే అది సినిమా కాదు, మన సంస్కృతికి ప్రతిబింబం. మాయాబజార్ నుంచి శివ వరకు ప్రేమ, త్యాగం, ధైర్యం, తిరుగుబాటు ఇవన్నీ కలిపి ఒక ముప్పై తెలుగు సినిమా క్లాసిక్స్ గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఈ లిస్ట్ చూశాక నువ్వు సినిమా కాదు, నీ బాల్యాన్ని మళ్ళీ చూస్తావు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Welcome to seventy mm poster. Mayabazar పంతొమ్మిది వందల యాభై ఏడులో ఈ సినిమా విడుదలయ్యింది. మాయాబజార్ మహాభారతంలోని పాత్రలను వినోదంతో మాయా చూపించిన చివరి స్థాయి క్లాసిక్. ఘటోత్కచుడు తన మాంత్రిక శక్తులతో అభిమన్యుడు శశిరేఖ ప్రేమను కలిపే ప్రయత్నం ఈ కథకి ప్రధాన అంశం. ఆ కాలానికి అద్భుతమైన టెక్నిక్స్, నటన, పాటలు ఈ సినిమాను తెలుగు సినీ చరిత్రలోనే అగ్రస్థానంలో నిలిపాయి. మిస్సమ్మ పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈ సినిమా విడుదలయ్యింది. ఉద్యోగం కోసం పెళ్ళైన దంపతులు నటించే ఇద్దరి మధ్య జరిగే హాస్యమయమైన అపార్థాల కథ. ఎన్టీఆర్ గారు, సావిత్రి గారు జంటగా వాళ్ళ కెమిస్ట్రీ ఎంత మధురమైందో, ఆ పాటలు, ఆ సరదా సన్నివేశాలు, సామాజిక సందేశాలు కలిసి ఈ సినిమాను తరతరాలకు ఇష్టమైన ఫ్యామిలీ ఎంటర్టైనర్గా మార్చేశాయి. ఈ సినిమా టీవీలో ఎప్పుడు వచ్చినా కానీ మన పెద్దలు ఇష్టంగా చూస్తారు. Gundamma Katha. Gundamma Katha సినిమా పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలయ్యింది. ఈ సినిమా కథ వచ్చేసి అవతలి పిల్లలకు ఇబ్బందులు పెట్టే గుండమ్మ అనే ఒక ధనిక గర్విష్ఠురాలిని ఇద్దరు సోదరులు ఎలా సరిదిద్దారు. ఈ కథ ఎన్టీఆర్, ఏఎన్ఆర్ కలిసి తెర మీద నటించారు. ఈ సినిమాలో వాళ్ళిద్దరూ నటించిన కామెడీ, భావోద్వేగాలు, కుటుంబ విలువలు ఇవన్నీ ఈ సినిమాలో శాశ్వత క్లాసిక్గా నిలబెట్టాయి. ఈ సినిమాలోని కామెడీ చూస్తే ఇప్పుడున్న సినిమాలలో అసలు ఏ సినిమా కూడా ఇలా రాదు, ఇక రాబోదు కూడా. అలా ఉంటుంది ఈ గుండమ్మ కథ సినిమా. శంకరాభరణం. Sankarabharanam సినిమా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విడుదలైంది. ఈ సినిమాలో భారీ తారాగణం, పెద్ద హీరో ఎవరూ ఉండరు. జస్ట్ నార్మల్ యాక్టర్స్, చిన్న చిన్న కథానాయకులే. క్లాసికల్ మ్యూజిక్ మహిమాన తత్వాన్ని చూపించిన భావోద్వేగ చిత్రం ఇది. గొప్ప సంగీతకారుడు అతన్ని అభిమానించే ఒక యువ స్నార్థికి వాళ్ళిద్దరి మధ్య ఉన్న పవిత్రమైన అనుబంధం, కథ, హృదయం, పాటలు, భావోద్వేగాలు, మన కాశీ విశ్వనాథ్ గారి దర్శకత్వం, ఇవి ఈ సినిమాను భారతీయ సినిమా చరిత్రలోనే ఒక అద్భుత ఘట్టంగా నిలబెట్టాయి.
ఇప్పుడున్న ఇలాంటి సినిమాలు వస్తే ఎవరు కూడా అభిమానించరు. అలాంటి సినిమా శంకరాభరణం సినిమా. Sagara sangamam. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలయ్యింది. పేదరికం, బాధ, కలలు వదిలేసిన ఒక ప్రేమ కథ, ఒక కళాకారుడి హృదయాన్ని కదిలించే ప్రయాణం. కమల్ హాసన్ గారు అద్భుత నటన, ఇళయరాజా గారి సంగీతం, కాశీ విశ్వనాథ్ గారి కథనం అన్నీ కంబైన్ చేసి ఈ సినిమాను చిరస్మరణీయంగా, క్లాసిక్గా మార్చేశారు. Sagara sangamam సినిమా అంటే ఎప్పటికీ ఎవర్గ్రీనే. ఇప్పటికీ కూడా ఈ చిత్రం అంటే చాలామందిలో ఫేమస్. తర్వాతి చిత్రం వచ్చేసి పాతాళ భైరవి. ఈ సినిమా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో విడుదలయ్యింది. ఒక హీరో ప్రేమ కోసం రాక్షసుల్ని, మంత్రిక శక్తులని ఎదుర్కొని గెలిచే ప్లోకోడ్ అడ్వెంచర్, ఘనమైన సెట్స్, అద్భుతమైన విజువల్స్, ఎన్టీఆర్ గారి మహోన్నతమైన నటన, ఇవి ఈ సినిమాను భారతీయ ఫాంటసీ సినిమాల పితామహుడిగా నిలబెట్టాయి. ఈ సినిమా ఇప్పటికీ కూడా ఎవర్ గ్రీనే. సినిమా కూడా టీవీలో వస్తే పాత నటీనటులు కూడా ఈ సినిమాను చూస్తూనే ఉంటారు. చిత్రం వచ్చేసి మంచి మనసులు. మంచి మనసులు చిత్రం పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలయ్యింది. నిజాయితీతో జీవించే హీరో తప్పుడు ఆరోపణలకు గురై చివరకు నిజం రుజువు చేసుకునే సున్నితమైన కథ. అమాయకత్వం, శ్రద్ధ, మానవ విలువలను నింపిన ఈ సినిమా ఒక శుభ్రమైన ఫ్యామిలీ డ్రామా. ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలయ్యింది. అప్పట్లోనే ఈ సినిమా ఎన్నో రికార్డులను బ్రేక్ చేసింది. అడవి రాముడు. అడవి రాముడు సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదలయ్యింది. అడవిలో నివసించే గిరిజనులను రక్షించే అరణ్యాధికారి రాముడు, అన్యాయానికి ఎదురుగా నిలిచిన హీరో. పవర్ఫుల్ ఫైట్స్, ప్రేమ, పాటలు, డైలాగ్స్ అన్నీ మాస్ ఎలిమెంట్స్ ఈ సినిమాలో ఉన్నాయి. విడుదల సమయంలో సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ అయిన ఈ సినిమా ఇప్పటికీ కూడా ఎవర్ గ్రీనే. ఇప్పటి యూత్ కూడా ఈ సినిమా టీవీలో వస్తే అతుక్కుపోతారు. ప్రేమ్ నగర్. ప్రేమ్ నగర్ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడుదలైంది. ఒక రాజకుమారుడు, ఒక సాధారణ అమ్మాయి మధ్య జరిగే ప్రేమ కథ. భావోద్వేగాలు, మిస్అండర్స్టాండింగ్స్, క్లాస్ డిఫరెన్స్ కథకి కొత్త రూపం ఇస్తాయి. శోభన్ బాబు గారి రొమాంటిక్ నటన, మధురమైన పాటలు ఈ సినిమాకే హైలైట్. ఈ సినిమా కూడా ఒకప్పుడు classical biggest hit. Devadasu. Devadasu పంతొమ్మిది వందల యాభై మూడులో విడుదలైంది. సామాజిక అడ్డంకుల వల్ల ప్రేమను కోల్పోయిన దేవదాసు హృదయ విరహం, ఏఎన్ఆర్ గారి నటనలోని లోతు, సంగీతం, వైఫల్యమైన ప్రేమ, బాధ సినిమా మొత్తాన్ని నిలబెడతాయి. తెలుగు క్లాసిక్ రొమాన్స్లలో మహోన్నత స్థానం ఈ సినిమాకు ఉంది.
దేవదాసు అంటే నిజంగా దే ప్రేమను పోతే ఇలా అవుతారని ఈ సినిమాను చూపించినప్పుడల్లా మనకు అనిపిస్తుంది. నెక్స్ట్ చిత్రం వచ్చేసి లవకుశ. లవకుశ పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైన చిత్రం. రాముడి పుత్రులు లవకుశ ధైర్యం, భక్తిని చూపించే పురాణ కథ. తండ్రి కొడుకుల భావోద్వేగ రియూనియన్ ప్రేక్షకులను కన్నీళ్లు పెట్టిస్తుంది. పౌరాణిక చిత్రాలలో చివరి స్థాయిగా స్థానాన్ని సంపాదించిన సినిమా ఇది. మరో చిత్ర మరో చిత్ర పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైన సినిమా. భాష వేరు, హృదయం ఒకటే, ప్రేమలో పడే ఇద్దరు యువకుల కథ. సమాజం అడ్డుకుండడంతో వీరవిహాంతం పొందిన అందమైన రొమాంటిక్ ట్రాజెడీ. కమల్ హాసన్ గారి నటన, పాటలు, భావోద్వేగాలు అద్భుతంగా నిలుస్తాయి. ముత్యాల ముగ్గు. ముత్యాల ముగ్గు సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రిలీజ్ అయిన ఒక క్లాసికల్ చిత్రం. గ్రామీణ కుటుంబ కథ, ప్రేమ, అసూయ, విశ్వాసం మధ్య జరిగే సంఘటనలు, హీరోయిన్ అమాయకత్వం, సంగీతం, గ్రామీణ అందాలు ఈ సినిమాను చిరకాలం నిలబడేలా చేశాయి. తర్వాతి చిత్రం ఎవర్ గ్రీన్ బ్లాక్ బస్టర్ చిత్రం ఖైదీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో రిలీజ్ అయింది. తండ్రి హత్యకు ప్రతీకారం తీర్చుకోవాలనుకునే ఒక యువకుడు తప్పుగా జైలుకు వెళ్ళి తిరిగి పోరాడి మాస్ కథ. మన చిరంజీవి గారి రఫ్ లుక్, స్టైల్, యాక్షన్ ఈ సినిమాను ఇండస్ట్రీ హిట్గా మార్చాయి. అంటే మన చిరంజీవి గారి కెరియర్లోనే ఒక బిగ్గెస్ట్ చిత్రం ఖైదీ. తర్వాతి చిత్రం శుభలేఖ. శుభలేఖ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైంది. కట్నం వ్యవస్థను వ్యంగ్యంగా విమర్శించి చిత్రం ఇది. చిరంజీవి గారు, సుహాసన గారి నటన, విషు గారి డైలాగ్స్ సినిమాకే బ్యాక్బోన్. హాస్యం, సందేశం అద్భుతంగా కలిసి సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చే చిత్రం స్వాతిముత్యం. స్వాతిముత్యం సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలైంది. అమాయకుడైన వ్యక్తి ఒక విధవరాలిని పెళ్లి చేసుకొని ఆమె జీవితాన్ని ఎలా కాపాడాడు అనేదే సినిమా కథ. పరస్పర ప్రేమ, మంచితనం, మానవత్వం ఇవి సినిమాలోని హృదయాన్ని కదిలిస్తాయి. కమల్ హాసన్ గారి కెరియర్లోనే ఇది ఒక పెద్ద సినిమా, బిగ్గెస్ట్ హిట్. ఈ సినిమాలో కమల్ హాసన్ గారి నటన కూడా ఉత్తమంగా ఉంటుంది. స్వయం కృషి. స్వయం కృషి సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలయ్యింది. ఒక పేద చెప్పులు కుట్టేవాడు తన కష్టంతో, నమ్మకంతో ఎదిగే ప్రేరణాత్మక కథ ఈ సినిమా. చిరంజీవి గారి నటన, సందేశాత్మక సన్నివేశాలు ఈ సినిమాను ప్రత్యేకంగా నిలబెడతాయి. ఈ సినిమా ప్రతి ఒక్క మనిషికి వెరీ ఇన్స్పిరేషనల్ సినిమాగా మనం చెప్పుకోవచ్చు. తర్వాతి చిత్రం అన్వేషణ.
అడవిలో జరుగుతున్న రహస్య హత్యలు, వాటి వెనుక నిజం తెలుసుకునే పోలీస్ పరిశోధన, టెన్షన్, బీజిఎం, సస్పెన్స్ ఈ సినిమా మొత్తాన్ని ప్రేక్షకులని కట్టిపడేస్తాయి. ఈ సినిమా ఒక సస్పెన్స్ థ్రిల్లర్గా అప్పట్లో పెద్ద హిట్ కొట్టింది. శివ. శివ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన చిత్రం. ఈ సినిమా అప్పట్లోనే ఒక ట్రెండ్ సెట్టర్. కాలేజ్ రాజకీయాలు, హింస, వ్యవస్థపై తిరుగుబాటు, నాగార్జున గారి శక్తివంతమైన నటనతో ఈ సినిమా ఒక కొత్త యుగానికి తెరలేపింది. ఆర్విజి వర్ధమాన దర్శకత్వం తెలుగు సినిమాకు కొత్త భాషను ఇచ్చింది. శివ సినిమాతోనే ఒక ట్రెండ్ అనేది, మాస్ లుక్ అన్నీ వచ్చేశాయి. నర్తనశాల. నర్తనశాల పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైన సినిమా. అజ్ఞాతవాసం సమయంలో పాండవుల వేషధారణ, దానివల్ల జరిగే సంఘటనలు, ఎన్టీఆర్ గారి బ్రహ్మణాల పాత్రకిచ్చిన జీవం ఆశ్చర్యాన్ని భరిస్తుంది. పురాణ చిత్రాలలో అగ్రగణ్యమైనదే ఈ సినిమా. నర్తనశాల చిత్రం కూడా ఒకప్పుడు క్లాసిక్ బెస్ట్ మూవీగా నిలిచింది. మానవుడు దానవుడు. మానవుడు దానవుడు సినిమా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విడుదలైంది. మనసు మంచిదైనా ఒక్కదాని క్రూరమైన ఇంకోదాని పోరాటం. శోభన్ బాబు గారు ద్విపాత్ర అభినయం మానవ మనస్తత్వాన్ని చూపించే విలక్షణ క్లాసిక్ సినిమా. ఈ సినిమా ఒకప్పుడు block buster industry hit. Yamagola. Yamagola పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదలైంది. మరణం తర్వాత యమలోకానికి వెళ్ళిన వ్యక్తి అక్కడి నియమాలకు తిరుగుబాటు చేసే హాస్య కథ. సామాజిక వ్యంగ్యం, ఎన్టీఆర్ గారి కామెడీ టైమింగ్ ఈ సినిమాకే హైలైట్. ఈ సినిమా కూడా ఒకప్పుడు బిగ్గెస్ట్ క్లాసికల్ థ్రిల్లర్. తర్వాత చిత్రం వేటగాడు. వేటగాడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విడుదలయ్యింది. భూగర్భ రహస్యాలు, అడ్వెంచర్, లవ్ స్టోరీ అన్నీ ఈ సినిమాలో ఉన్నాయి. ఎన్టీఆర్ గారి, శ్రీదేవి గారి కెమిస్ట్రీ, పాటలు, treasure hunt thrill all time favourite ఎంటర్టైనర్గా ఈ సినిమా నిలిచింది. ఒకప్పుడు ఈ సినిమా కూడా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్. నిన్నే పెళ్ళాడుతా. నిన్నే పెళ్ళాడుతా సినిమా పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైంది. కుటుంబాల మధ్య ఉన్న గొడవలను ప్రేమతో సమాధానం చేసే సున్నితమైన ఫ్యామిలీ రొమాన్సే ఈ సినిమా. నాగార్జున గారి నటన, తాము జంటగా ఈ సినిమా రిలీజ్ అయింది. సంగీతం, భావోద్వేగాలు అన్నీ ఈ సినిమాలో పర్ఫెక్ట్. ఈ సినిమా లవ్ స్టోరీ ఒకప్పుడు very biggest hit. Jagadeka Veerudu Athiloka Sundari. Jagadeka Veerudu Athiloka Sundari పంతొమ్మిది వందల తొంభైలో విడుదలయ్యింది. ఈ సినిమా ఒకప్పుడు ఎవర్ గ్రీన్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్.
దేవలోక సుందరి, భూమి మనిషి ప్రేమ కథ, ఫాంటసీ, కామెడీ, భావోద్వేగాల పర్ఫెక్ట్ మిక్స్. చిరంజీవి గారి, శ్రీదేవి గారి జంట చిరకాలం గుర్తుండిపోయే సినిమానే ఇది. Aditya three sixty nine time travel సినిమాల్లో తెలుగు సినీ ప్రపంచానికి గర్వకారణమైన సినిమా ఇది. గతం, భవిష్యత్తు మధ్య జరిగే అద్వితీయ ప్రయాణం, బాలకృష్ణ గారి నటన ఈ సినిమాకి హైలైట్. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలయ్యింది. అప్పట్లో ఈ సినిమా ఒక బిగ్గెస్ట్ హిట్. బాలకృష్ణ గారి కెరియర్లోనే ఇది ఒక పెద్ద సినిమా. రావుగారి ఇల్లు. రావుగారి ఇల్లు సినిమా పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలయ్యింది. కుటుంబ భావోద్వేగాలు, అపార్థాలు కలయిక, వాస్తవ జీవితాన్ని ప్రతిబింబించే కథ. సంబంధాల విలువ, కుటుంబాల బంధం ఎంతో అందంగా చూపించారు. ఈ సినిమా ఒకప్పుడు కుటుంబం అంటే ఇలా ఉండాలి అని నిరూపించింది. మంచి కుటుంబం. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మంచి కుటుంబం సినిమా విడుదలయ్యింది. బాధలు, త్యాగాలు, ప్రేమ, కుటుంబాన్ని కాపాడే విలువలు, హృదయాన్ని హత్తే సన్నివేశాలు, సంగీతం, శుభ్రమైన కథనం ఈ సినిమాను ఫ్యామిలీలకు ఇష్టమైనదిగా చేశాయి. ఈ సినిమా కూడా ఒక కుటుంబ విలువల గురించి ఉంటుంది. ఈ సినిమా ఒకప్పుడు పెద్ద క్లాసికల్ హిట్. ఇక చివరగా ఆ నలుగురు సినిమా. ఆ నలుగురు సినిమా రెండు వేల నాలుగులో విడుదలైంది. మనిషి విలువ, మానవత్వం, మంచితనం గురించి భావోద్వేగ కథ. రాజేంద్ర ప్రసాద్ గారి హృదయాన్ని కదిలించే నటనతో ఈ సినిమా ఆధునికగా క్లాసిక్గా నిలిచింది. ఇవన్నీ సినిమాలు కాదు, కానీ టైటిల్స్ అని కూడా కాదు, కాలం రాసిన జీవన పాఠాలు. డబ్బు లేని రోజుల్లో కూడా కథలతో రాజ్యం చేసిన సినిమాలు ఇవి. గ్రాఫిక్స్ లేని కాలంలో మనసుల్లో శాశ్వతంగా నిలిచిన మ్యాజిక్ ఇది. ఈరోజు మనం థియేటర్లో కూర్చొని సినిమా చూస్తున్నామంటే అప్పుడు మాత్రం సినిమాతో పాటు జీవితాన్ని నేర్చుకున్నాం. ఈ లిస్టులో ఉన్న ప్రతి సినిమా ఒక విలువ, ఒక భావం, ఒక మనిషిని మెరుగుపరిచిన పాఠం నేర్పించింది. వీటిని చూసిన వాళ్ళు పాతవాళ్ళు కాదు, విలువల గురించి తెలిపిన వాళ్ళు. మరి నీ జీవితాన్ని మార్చేసిన ఆ ఒక్క తెలుగు క్లాసిక్ సినిమా ఏది? ఈ సినిమాల గురించి మీ అభిప్రాయాన్ని మా కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని సినిమా విషయాల కోసం, మరీ కొత్త చిత్రాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.